ఈ శని వక్రి అంటే వ్యక్తిగత జీవితంలో ప్రమాదాలు, వాళ్ళకి ఆర్థిక సమస్యలు, వాళ్ళ జీవితంలో కష్టాలు నష్టాలు ఇవే ఉన్నాయంటారా?
వక్రగమనంలో ఉన్నటువంటి శని అంతా చెడు చేస్తాడు. కానీ నిజంగా శని వక్రిలో చెడు చేస్తాడా?
చాలా మంది జ్యోతిషులు ఎందుకు ఈ శని వక్ర ప్రభావం అని చెప్పేసి భయాందోళనకు గురి చేస్తున్నారంటారు?
సగటు మనిషికి కూడా శని అనగానే ఒక రకమైన భయము, ఆందోళన ఉంటుంది. అంతా లాగేసుకుంటాడు, సర్వం లాగేసుకుని రోడ్డు మీద పెట్టేస్తాడు అంటే అపోహ ఉండడం వల్ల.
మనిషి మారితే తన ప్రారబ్ధం కూడా మార్చుకునే అవకాశం ఉండదంటారా? ఉంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటారు?
కాబట్టి శని మీ ప్రారబ్ధ కర్మని పూర్తిగా అవగాహనతో పెంచేటువంటి అవకాశం ఇచ్చేటువంటి ఏకైక గ్రహం అంటూ ఉంది అంటే అది శని.
నాగనాథ్ గారు, Tula RASI విషయానికి వస్తే ఇప్పటికే విద్యార్థులు, భాగస్వాములు, ప్రేమికులు కూడా ఇందులో వీళ్ళంతా కూడా ప్రతికూల ప్రభావంతో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు కొత్తగా మరి వక్రశని ప్రభావం కూడా చూపించబోతుంది అంటున్నారు. అంటే ఈ వక్రశని ప్రభావము ఈ రాశి వాళ్లకు ఏమైనా మెరుగు ఫలితాలను ఇస్తుందంటారా, లేకపోతే ఇంకా వాళ్ళని కష్టాల్లోకే తోసేయబోతుందంటారా?
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. Tula RASI వాళ్ళకి వక్ర శని. సో ఈ Tula RASI వాళ్ళకి చతుర్థ పంచమాధిపతి అయినటువంటి గ్రహము శని గ్రహం.
ఓకే.
ఈ పదమూడో తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఐదు వరకు వీళ్ళకి వక్ర శని అంటే తిరోగమనంలో శని గ్రహము వాళ్ళకి కుంభరాశి వైపు ప్రయాణిస్తాడు.
ఓకే.
అయితే వీళ్ళ Tula RASI వాళ్ళకి చాలామంది కూడా ఒక జిజ్ఞాస ఏంటంటే ఈ వక్ర శని అన్నది అనుకూలమా ప్రతికూలమా? సంపూర్ణంగా అనుకూలమే.
సంపూర్ణంగా అనుకూలం
సంపూర్ణంగా అనుకూలమే. అయితే ఈ Tula RASI వాళ్ళకి ఒక విషయం గమనించాలి అంటే వీళ్ళకి వీళ్ళ అంటే వీళ్ళ స్వభావమే వాళ్ళ కంట్రోల్లో ఉండదు మేడం.
ఎస్.
వాళ్ళ వాళ్ళ స్వభావము, వాళ్ళ ఆలోచన విధానము, వాళ్ళ ప్రతిస్పందన అన్నది ప్రకృతిలాగా ఉంటుంది మేడం. అంటే they are more they are most natural human beings. అంటే ఎట్లా ఎక్కువగా సందర్భాన్ని బట్టి ఉంటారు తప్ప ఒక ప్రణాళికబద్ధంగా, నాటకీయంగా, టాక్ట్ఫుల్గా ఉండడానికి వీళ్ళు ఇష్టపడరు. ఒకవేళ సందర్భం వచ్చింది తప్పదు అనుకుంటే తప్ప, అదర్వైజ్ మీరు వాళ్ళల్లో రియాక్షన్స్ కానీ, కమ్యూనికేషన్ కానీ, నిర్ణయాలు కానీ ఏమన్నా కానీ వాళ్ళు చాలా క్విక్గా వాళ్ళ ప్రవర్తనలో, వాళ్ళ నిర్ణయాల్లో మీకు ఈజీ కనిపిస్తుంది.
సో ఇది ఏ రకంగా ఈ వక్రశనికి అనుకూలమా ప్రతికూలమా అంటే, ఇక్కడ వీళ్ళు వక్రశని తిరోగమనంలో రాహుతో ఉన్నప్పుడు రాహు యొక్క లక్షణాలను కూడా తీసుకుంటాడు.
అవును.
రాహు యొక్క లక్షణం ఏంటి అంటే, మీకు ఒక సోషల్ ఐడెంటిటీ కావాలి, సోషల్ లైఫ్లో పాపులారిటీ కావాలి, సోషల్ లైఫ్లో మీకు ఫైనాన్షియల్ స్టేటస్ కావాలి.
అవును.
మరి ఇవన్నీ ఎవరు ఇస్తాడు మీకు?
రాహు.
శనిగ్రహము ఇచ్చే ఉన్నవి కూడా లాక్కుంటాడు మేడం.
అవును.
శనిగ్రహము ఉన్నవి లాక్కుంటాడు, మరి ఇచ్చేది ఎవరు?
రాహు.
రాహు ఈ ఈ యొక్క ఈ ఆధిపత్యాన్ని, అంటే ఈ రంగాలన్నింటిలో ఆధిపత్యాన్ని తీసుకొచ్చేటువంటి గ్రహము రాహుగ్రహం. ఇది పరమిత్ర స్థానమైనటువంటి కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో రాహు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు.
ఎస్.
అందులో ఈ రాశి వాళ్ళకి ఏమవుతాడు? షష్టమాధిపతి అవుతాడు. సో ముఖ్యంగా ఈ కోర్టు కచేరీలు, ప్రాపర్టీ డిస్ప్యూట్స్లో ఉన్న వాళ్ళు, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా కోర్టు లావాదేవీలు, మ్యారేజ్ డిస్ప్యూట్స్ అవన్నీ కూడా లీగల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇది అనుకూల దశ మేడం.
ఓకే.
ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల శని వక్రి ఏదైతే ఉందో, తిరోగమన స్థాయి ఏదైతే ఉందో, ఇది వీళ్ళకి తులారాశి వాళ్ళకి చాలా క్విక్గా instant instantaneously and at the same time favourable time ఇది. వీళ్ళు గతంలో ఎన్ని సమస్యలు అయితే ఎదుర్కొన్నారో, ఆర్థిక సమస్యలు కావచ్చు, కుటుంబ భాగోద్వేగాలకు సంబంధించి కావచ్చు, జీవిత భాగస్వామికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఎదుర్కొన్నారో వాటన్నిటికీ కూడా ఇది ఒక ఫుల్ స్టాప్ టైం.
ఓకే.
అంటే వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఫలితాలు రానటువంటి కాలాన్ని చూశారు. కానీ వక్రి టైం వచ్చినప్పుడు వీళ్ళకి అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉంటాయి.
ఓకే.
సో వీళ్ళకి ఒక చిన్న సూచన కూడా ఏంటంటే, శనిగ్రహం ఏం చేస్తాడంటే వీళ్ళల్లో సృజనాత్మకంగా, అంటే న్యాచురల్గా వీళ్ళల్లో ఉన్నటువంటి ఆ క్రియేటివ్ నేచర్ ప్రతిదాన్ని కూడా వీళ్ళు, మీరు ఎంత చెప్పినా మేడం, మీరు ఎంత చెప్పినా ఎంత చేసినా వాళ్ళు ఏమి చేయాలో వాళ్ళకి ఏమి తోస్తే అదే చేస్తారు వీళ్ళు.
అదే చేస్తారు. అదే చేస్తారు.
కానీ మరి శని ప్రభావం కూడా ఉంటుంది కదా మేడం వక్రిలో, అంటే వీళ్ళకి చతుర్థ పంచమాధిపతి కూడా అయ్యాడు.
అవును.
సో ఈ చతుర్థ పంచమాధిప అధిపతి అయిన శనిగ్రహం వీళ్ళకి ఈ తులారాశిలో ఉన్న వాళ్ళకి ఒక బలహీనత ఉంటుంది, అంటే బద్ధకం ఉంటుంది. అంటే పది మందిలో పది మందికి ఉంటుందని నేను చెప్పను, బట్ మెజారిటీ వీళ్ళు బాధ్యతల్లో ఉన్నప్పుడు చాలా చురుగ్గా చాలా ఎఫెక్టివ్గా ఉంటారు.
చాలా.
వీళ్ళకి బాధ్యతలు లేవు, ప్రశాంతంగా ఫ్రీ టైం ఉందనుకుంటే వాళ్ళకి ఓన్గా, అంటే వాళ్ళ సొంతంగా వాళ్ళకి వాళ్ళు ఒక ఆచరణ, లేకపోతే వాళ్ళు ఏదైనా ఒక అంబిషన్ గోల్ సెట్ చేసుకున్నప్పుడు అంత చురుకుదనం ఉండదు మేడం. అంటే వేరే వాళ్ళ బాధ్యతల్లో ఉన్నటువంటి చురుకుదనము వీళ్ళ సొంత విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళకి ఆ రేపు తీద్దాం ఎల్లుంది అని ఒక క్యాజువల్ యాటిట్యూడ్ ఉంటుంది.
వీళ్ళకు వీళ్ళ విషయంలో ఉండదు. ఉండదు. అని.
సో మరి శనిగ్రహం క్యాజువల్గా ఉంటే రిజల్ట్స్ ఇవ్వడు కదా మేడం.
అవును.
చెరుకు రసం పిండినట్టు మీ శరీర శ్రమని మీ మానసిక శ్రమని కూడా పిండేస్తాడు.
సో అంటే శనిగ్రహం యొక్క క్రమశిక్షణకు సంబంధించినటువంటి ఈ పరీక్షను కూడా వీళ్ళు ఎదుర్కొనే టైం కూడా ఇదే. అర్థమైందండి? కాబట్టి వీళ్ళు ఏమనుకోకూడదు ఈ టైంలో, ముఖ్యంగా నూట ముప్పై తొమ్మిది రోజులు ఏదైతే శని వక్రి ఉందో దీంట్లో వాళ్ళు ఇది కేవలం పరీక్షాకాలం అని అనుకోవాలి. కానీ ఫలితం ఇస్తుందా లేదా, ఇంత నిర్దాక్షిణ్యంగా ఉన్నటువంటి శనిగ్రహము ఈ వక్రి కాలంలో రాహువుతోని భౌతికంగా కావాల్సినటువంటి ఈ సుఖ సంతోషాలు కానీ గుర్తింపు కానీ హోదాని ఇస్తాడా?
అవును.
హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఇస్తాడు madam. Hundred and ten percent ఇస్తాడు.
Hundred and ten percent.
ఎందుకంటే Tula RASI వాళ్ళు ఏదైనా పని చేసేటప్పుడు ఇచ్చిన పని కన్నా ఎఫెక్టివ్గా రిజల్ట్స్ ఇస్తారు మేడం. ఇచ్చిన పని కన్నా ఎక్కువగా చేస్తారు వాళ్ళు. రెండోది ఒక బాధ్యత, మీరు ఇక్కడ ఈ ఛానల్లో యాంకర్ మేడం, యాంకర్ బాధ్యత మీది ఉంటుంది. సపోజ్ మీరు Tula RASI వాళ్ళు అనుకోండి, మీరు స్క్రిప్ట్ రైటర్ ఉంటారు, యాంకర్ ఉంటారు, ఇంకా చాలా పనులు మీరు హ్యాండిల్ చేస్తారు, సమర్థవంతంగా చేస్తారు.
అవును. అవును.
అంటే ఏంటి, ఒక బాధ్యత నుంచి భిన్న బాధ్యతలు అంటే డిఫరెంట్ రెస్పాన్సిబిలిటీస్ని కూడా వీళ్ళు అడాప్ట్ చేసుకొని ఆ శ్రమని స్ట్రెస్గా ఫీల్ కాకుండా ఒత్తిడిలో కూడా వాళ్ళ బ్యాలెన్స్ కోల్పోకుండా ఉన్నటువంటి గొప్ప లక్షణము ఈ Tula RASI వాళ్ళకు ఉంటుంది.
అదే. అదే.
సో ఇలాంటి లక్షణాలు గుర్తుపెట్టుకోండి. శనిగ్రహం ఎవరైతే బాధ్యతతో ఉండరో, ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారో, క్యాజువల్గా ఉంటారో, ఆరగెంట్గా ఉంటారో వాళ్ళ పట్లనే శని కొరడా తిప్పుతాడు తప్ప, ఎవరైతే బాధ్యత కలిగి ఉంటారో, ఎంపతి అంటే ప్రేమభావం కలిగి ఉంటారో, ఎదుటి వాళ్ళ విషయాల్లో కూడా బాధ్యత కలిగి ఉంటారో, సున్నితంగా ఉంటారో, క్షమాగుణం ఉంటారో వాళ్ళ పట్ల తీవ్రమైనటువంటి ప్రభావాన్ని ఈ వక్రగమనంలో చూపించాడు. అనుకూల అనుకూల వాతావరణాన్ని సృష్టిస్తాడు.
అయినా ఒక చిన్న డౌట్ సార్, ఎందుకంటే ఇప్పుడు శనిగ్రహం అనే శనిగ్రహం అనేది వ్యక్తిగత జీవితాల్లో కావచ్చు, ఎట్లయినా కానీ వాళ్ళ ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనకు ఒక మంచి దారిని చూపించడానికే, కష్టాన్ని అధిగ అధిరోగించడానికే, అధిగమించడానికే చూపిస్తారు. కానీ ఈ కష్టాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా నిలబడి పట్టుదలతో సాధించాల్సింది పోయి, మరి సహజమైన ఈ మానవులు కష్టాన్ని ఎందుకు తీసుకోరు? అదృష్టం వస్తుందంటేనేమో ఆహ్వానిస్తూ ఉంటారు సంతోషంగా, కష్టాన్ని మాత్రము ఎప్పుడైనా కానీ తిట్టుకుంటూనే ఉంటారు. మన భాషలో చెప్పాలి అంటే కష్టాన్ని మాత్రం స్వాగతించారు. మరి ఆ కష్టం కూడా మంచి కోసమే కదా, పట్టుదలను పెంచడం కోసమే కదా, ఎందుకు తీసుకోరంటారు?
మేడం? శనిగ్రహం యొక్క స్వభావము నాణ్యత మేడం.
అదే
మీ కలలు, మీ ఊహలు, మీ మీ కోరికలు, మీ అహంకారంలో కూడా నాణ్యత ఉండాలి మేడం. ఏమి లేని వాడికి అహంకారం ఉంటుంది. అహంకారానికి ఒక క్వాలిఫికేషన్, ఒక సక్సెస్ స్టేటస్ అవసరం లేదు.
అవును అవును.
అహంకారం అనేది ఎవరికైనా ఉంటుంది. ఎంత అధమస్థాయి వ్యక్తికి కూడా వాడి ఈగో, వాడి ప్రైడ్ వాడికి ఉంటుంది.
అవును.
సో మీ క్వాలిటీ ఏంటి మేడం, మీ క్వాలిటీ ఆఫ్ ఈగో. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ వచ్చి నేను ప్రపంచంలో నేను నెంబర్ వన్ బ్యాట్స్మెన్, నా అంత గొప్పవాడు లేడు అనుకుంటే ఎవరు ఏమనలేరు, ఎందుకంటే తను ఆల్రెడీ ప్రూవ్ చేశాడు కాబట్టి. సో మీ ఈగో కూడా నాణ్యత ఉండాలి మేడం. ఇప్పుడు మీరు నేను తెలుగు ఛానల్స్లో నేను నేనే చాలా గొప్ప యాంకర్ని, నా నా వల్ల ఛానల్ బ్యాక్ బోన్ నేను అన్నప్పుడు మీరు ఆ స్థాయి సామర్థ్యం ఉందా, మీరు ఆ స్థాయి పర్ఫార్మెన్స్ ఇచ్చారా లేదా అన్నది మీ ముందు ఒక ప్రశ్న వస్తుంది.
హ్మ్.
ఆల్రెడీ మీరు ఆ స్టేజ్ క్రాస్ అయిపోయారనుకోండి, మిమ్మల్ని క్వశ్చనే ఉండదు మీకు. అరే yes, she she deserve that the best anchors of the Telugu media అని ఆల్రెడీ మీకు ఆటోమేటిక్గా అందరి మనసులో ఉంటుంది. సో శనిగ్రహము అహంకారం జోలికి వెళ్ళాడు మేడం.
యెస్.
శనిగ్రహము నాణ్యత జోలికి వెళ్తాడు. The quality, the పర్ఫార్మెన్స్, అర్థమైందా, the hard work, the planning, the procedure, vision, ఇవన్నీ కూడా శనిగ్రహం యొక్క లక్షణాలు.
హ్మ్. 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 ఓకే.
అర్థమైందండి? కేవలం మీరు అన్నట్టు ప్రతి మనిషి కూడా సుఖమే కోరుకుంటాడు. కానీ మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి, ప్రతి మనిషి డైలీ కష్టపడతాడా లేదా?
హ్మ్. ఖచ్చితంగా.
కానీ కష్టపడుతూనే ఉంటాడు, అవునా? కానీ రోజు ఏమనుకుంటాడు? ఈజీ లైఫ్ కావాలని కోరుకుంటాడు. ఈజీ లైఫ్ కావాలని చెప్పి కష్టం వదిలేస్తున్నాడా?
యెస్. లేదు.
చూడండి లాజిక్ చూడండి. ఒక ఆర్డినరీ పర్సన్ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు, కానీ కష్టాన్ని ఇష్టపడాడు. చూసారా?
అదే. కానీ ఎవరైనా గానీ నిజంగా ఎవరైనా గానీ ఇప్పుడు కష్టపడితేనే రేపు సుఖపడతాము అనే దానికంటే, ఈ కష్టం వద్దురా బాబు సుఖమొస్తే బావుండు అనుకుంటారు.
మీరు నీళ్ళల్లోనే ఉంటారు కానీ నీళ్ళు ఇష్టం లేదంటే ఎలా ఉంది? అందుకే మేడం దానికి ఏంటి టైం, మనం దశ, మహర్దశ, అంతర్దశ, అనుకూల దశ, ప్రతికూల దశ అంటాం చూడండి.
హ్మ్. యెస్. హ్మ్.
ఎవరికి రావాల్సిన ఐడెంటిటీ వాళ్ళకి వస్తుంది మేడం.
హ్మ్.
కానీ మీరు ఎంత నాణ్యతతో కూడినటువంటి శ్రమనిచ్చారు ప్రకృతికి, ఎంత కష్టపడ్డారు, ఈ కష్టము నాణ్యతతో పాటు మీకు ఎంత విజన్ ఉంది, ఈ విజన్ని నమ్మే వాళ్ళే టాప్ పొజిషన్కి వస్తారు మేడం.
హ్మ్. యెస్.
చాలామందికి చెప్పుకుంటారు, అయ్యే నాకు అది ఉంది ఇది ఉంది చెప్తారు, కానీ వాళ్ళే నమ్మరు మేడం.
హ్మ్. యెస్.
చూడండి, నేను సినిమా యాక్టర్ అయిదాం అనుకుంటాడు ఒకడు, ఫేమస్ పొలిటీషియన్ అవ్వాలనుకుంటాడు, ఎంటర్ప్రెన్యూర్ కావాలనుకుంటాడు.
అవును. అవును.
కానీ ఫస్ట్ వాడిని వాడు నమ్మాడా లేదా? అలా నమ్మి కష్టపడ్డ వాళ్ళు ఎవ్వరు కూడా జీవితంలో గుర్తింపు సాధించలేదు, డబ్బు సంపాదించలేదు, పేరు సంపాదించలేదు అని మాత్రం శుద్ధ అబద్ధం.
హ్మ్.
ఎవరైతే వాళ్ళ వాళ్ళ స్వీయ సంకల్పాన్ని నమ్మారో, వాళ్ళ అంతర్గత శక్తిని నమ్మారో, ఎవరైతే వాళ్ళ కార్యాచరణ నమ్మారో, ప్రపంచమంతా ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా నిలబడ్డారో, వాళ్ళని ప్రకృతి ఎప్పుడు మోసం చేయలేదు మేడం.
హ్మ్. యెస్.
మనం భగవంతుడు అనండి, ప్రకృతి అనండి, ప్రకృతి ఎప్పుడు వాళ్ళని మోసం చేయలేదు.
ఇది నిజం. నిజం. నిజం.
వాళ్ళు వాళ్ళు కాళ్ళు చేతులు లేని వాళ్ళ, అంగవైకల్యం ఉన్న వాళ్ళ, పేదవాళ్ళ, లేదా తీవ్రమైనటువంటి రుగ్మతలు అంటే ఆరోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళ, అవన్నీ ప్రకృతి చూడదు మేడం.
హ్మ్. హ్మ్. అవును.
ప్రకృతి చూసేదే ఈ లక్షణాలు. ఈ లక్షణాలు శని కూడా చూస్తాడు. సో కాబట్టి శని జాతకంలో మీ యొక్క నాణ్యతతో కూడినటువంటి శ్రమని, శారీరక శ్రమని, మానసిక శ్రమని, అట్ the same time మీలో ఎంత రిఫ్లెక్షన్ ఉందంటే మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి మీరు ఏం నేర్చుకుంటున్నారు, అర్థమైందండి?
హ్మ్. యెస్.
ఈ ఈ ప్రాసెస్లో ఏమైపోతారంటే మీలో దానగుణం, ప్రేమ, జాలి, సామాజిక స్పృహ ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాడు.
ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత మీరు గమనించేది ఏంటంటే మీకు డబ్బు కన్నా చాలా గొప్ప ఆలోచనతో మీకు ప్రేమ పెరుగుతుంది madam.
Yes.
More than your identity, more than your financial position, you will start loving something beyond this two categories. చాలామంది డబ్బు పేరుకే పడిపోతారు, కానీ దీనికంటే ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లేటువంటి క్రమంలో శనిగ్రహం యొక్క పాత్ర వ్యక్తిగత జాతకంలో అట్ the same time గోచార రీత్యా కూడా చాలా బ్యూటిఫుల్గా దాని డిస్క్రిప్షన్ ఇచ్చారు ఆస్ట్రాలజీలో.
ఎస్.
సో కాబట్టి ఇక్కడ మనం Tula RASI వాళ్ళకు కూడా ఒక విషయాన్ని చెప్పాలి ఏంటంటే, Tula RASI వాళ్ళు కూడా అత్యున్నతమైనటువంటి ప్రేమ కోరుకుంటారు madam.
అవును.
They don't like identity, గుర్తుపెట్టుకోండి. They want people to love them. చూడండి మేడం, నన్ను మీరు ప్రేమించాలి అని కోరుకోవడం వేరు, మీరు నన్ను గుర్తించాలని కోరుకోవడం వేరు.
ఖచ్చితంగా.
ఈ Tula RASI వాళ్ళు ప్రేమించబడడానికి ఇష్టపడతారు మేడం.
అవును.
ఇది వాళ్ళలో గొప్ప లక్షణము, చాలా అడ్మైరబుల్ ఉంటుంది. ఆ వీళ్ళు ఒక్కసారి ఒకళ్ళకి కనెక్ట్ అయ్యారనుకోండి మేడం, ఇక వీళ్ళు ప్రాణం కూడా ఇచ్చేస్తారు వాళ్ళ కోసం. సో ఈ వక్రిలో ఉన్నటువంటి ముఖ్యంగా ఈ శనిగ్రహం యొక్క వక్రి రాహుతో ఏదైతే కన్సాలిడేషన్ ఆఫ్ ఎనర్జీ ఉందో, ఒక విషయాన్ని కూడా వాళ్ళకి చెప్పాలి ఏంటంటే, ఈ Tula RASIలో జన్మించిన వాళ్ళు ఎవరైనా కానీ లగ్నాత్ కానీ చంద్రలగ్నాత్ కానీ కేంద్ర భావాల్లో ఎక్కడైనా వాళ్ళ జాతకంలో శనిగ్రహం ఉన్నాడు, కేంద్ర భావంలో, ముఖ్యంగా కేంద్రంలో శనిగ్రహం ఉండకూడదు, కోణ త్రికోణాలు సూచిస్తారు తప్ప కేంద్ర భావంలో ఉండకూడదు.
ఇంకా అంతే ఇంకా.
అంటే లగ్న చతుర్థ సప్తమ దశమ భావాలు వీళ్ళల్లో ఎవరికైనా ఉన్నట్టయితే గతంలో వాళ్ళు కోరుకున్నటువంటి విద్యార్థులకు కానీ, వైవాహిక జీవితానికి సంబంధించిన కానీ, ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించిన కానీ, కెరియర్లో ముందుకు వెళ్ళడానికి వాళ్ళకి ఏవైతే డిలే జరిగినాయో, వాళ్ళకు అనుకున్నది జరగలేదు, ప్రతికూలమైనటువంటి ఫలితాలు చూశారు, అవన్నీ కూడా ఈ వక్రగమనంలో ముఖ్యంగా ఈ వక్రిలో ఉన్నటువంటి నూట ముప్పై తొమ్మిది రోజుల యొక్క ఏదైతే మనకి డ్యూరేషన్ ఉందో, కాలం ఉందో, ఇవన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా మారుతాయి.
ఓకే. ఓకే.
అనుకూలంగా మారడమే కాకుండా చాలా ఎఫెక్టివ్గా, అంటే చాలా శక్తివంతమైనటువంటి ఫలితాలను కూడా వాళ్ళు చూస్తారు.
చూస్
అయితే ఈ Tula RASI వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక సూచన, శని శని ఎలాంటి పరీక్షలు పెడతాడో చెప్పాను కాబట్టి Tula RASI వాళ్ళకి ఇంకొక సూచన కూడా ఏంటంటే, వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు ఏ పని చేసినా కానీ ఫస్ట్ వాళ్ళని వాళ్ళు నమ్మరు మేడం.
అవును. అవును.
They always suspect themselves, అంటే వాళ్ళని వాళ్ళు అనుమానించుకుంటారు. కన్ఫ్యూజన్ అంటే confusion and self suspiciousness, self suspiciousness and confusion, ఈ రెండు వాళ్ళకి నీడలాగా ఉండేటువంటి లక్షణాలు. ఈ రెండు లక్షణాలని కనుక వీళ్ళు ఓ అధిగమించి వాళ్ళకి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో అది వాళ్ళు వేరే వాళ్ళ సలహా అడిగి పూర్తిగా పనంతా అయిపోయిన తర్వాత చూస్తే వీళ్ళు ఫస్ట్ ఏదైతే అనుకున్నారో అదే రిజల్ట్ స్క్రీన్ మీద ఉంటుంది.
అవును.
అబ్బా అనుకుంటారు, అదే మనం ముందరే అనుకున్నాం. ఇది ప్రతిసారి వాళ్ళు అనుభూతి పొందుతారు, ప్రతిసారి ఇదే ఎక్స్పీరియన్స్ అవుతుంది, రిపిటేటివ్ ఎక్స్పీరియన్స్ వీళ్ళకి. కాబట్టి వీళ్ళకి అనుభవం ఒక నలభై సంవత్సరాలు దాటితే తప్ప వీళ్ళు ఒక బలమైన నిర్ణయం తీసుకోలేరు.
శక్తి పెంచుకోలేరు, నిర్ణయ శక్తి. కాబట్టి ఇప్పుడు మీరు నిర్ణయ శక్తి మీకు ఏది తోచిందో, ఏది కరెక్ట్ ఉందో దాని మీద దాని మీద పేపర్ మీద రాసుకొని దాని మీద మీరు వర్క్ చేయండి. టైంకి వదిలేసేయండి.
ఉమ్,
ఎందుకంటే మీ అంత క్రియేటివ్గా, ఎఫెక్టివ్గా, సెల్ఫ్లెస్గా చూడండి madam, everybody works creatively, everybody works effectively, but very few people were work selflessly.
అవును. yes.
ఆ సెల్ఫ్లెస్నెస్ అన్నది ఈ Tula RASI వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ వక్రగమనంలో ఏదైతే మీకు ఈ వక్రిలో ప్రయాణిస్తున్న శనిగ్రహం ఈ కాలం ఏదైతే ఉందో దీన్ని మీరు సమర్థవంతంగా వాడుకోవడంలో ఈ చిన్న చిన్న టిప్స్ కనుక వీళ్ళు ఫాలో అయితే ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు వీళ్ళకి ఫౌండేషన్ ఇప్పుడున్నట్టు టైంకే కాకుండా మళ్ళీ భవిష్యత్తుకు కూడా వాళ్ళ రాశి వాళ్ళకి ఒక అద్భుతమైన కాలం కింద మారుతుంది.
చూసారు కదా Tula RASI వాళ్ళు, ఎందుకంటే ఈ వక్రశని ప్రభావం అనేది Tula RASI వాళ్లకు చాలా మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. కాకపోతే వాళ్ళు కన్ఫ్యూజన్తో ముందుకెళ్లకుండా వాళ్ళు క్లారిటీగా ఉండి ఒక నమ్మకంతో ముందుకెళ్తే మాత్రము మీరు అనుకున్న నిర్ణయాన్ని మీరు ఖచ్చితంగా ఫాలో అవుతే గనక మంచి విజయాన్ని సాధించే దశలు కనబడుతున్నాయి అని నాగనాథ్ గారు చెప్పారు. మరి అందుకు నాగనాథ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్.